Hi hi everyone, good morning, good afternoon. ఇదిగో మీరు చూడండి, ఎర్త్ వామ్ ఎక్కడి వరకు ఉంటుందో వామ్ బెల్ట్ చూడండి. Hurricane మెలీసా ఎక్కడుందో నేను మీకు చూపిస్తాను. అది చూడండి, మెలీసా, Hurricane మెలీసా ప్రజెంట్ ఇక్కడ ఉంది. ఇది జమైకాని ఒక ఆట ఆడినటువంటి అతి పెద్ద Hurricane. నూట డెబ్బై నాలుగు ఏళ్ల చరిత్రలో ఇలాంటి పెద్ద Hurricane రాలేదు. Hurricane మెలీసా అది అలా తిరుగుతుంది, చూద్దాం ఏం చేస్తుందో. Hurricane మెలీసా అదిగో చూడండి, Hurricane మెలీసా కదులుతుంది. ప్రెజరు చాలా తక్కువ ఉంటుంది Hurricane లోపల, తొమ్మిది వందల యాభై మిల్లీ బార్లు, తొమ్మిది వందల యాభై ఒకటి పాస్కల్స్. ఓకే, తొమ్మిది వందల యాభై ఒకటి పాస్కల్స్. మెలీసా అదిగోండి వెళ్ళిపోతుంది. మెలీసా పాత్ అమెరికా నుంచి వేరే వైపుకు ఉంది, అదిగోండి వెళ్తుంది. సో ఇలా మనం తెలుసుకోవచ్చు ప్రపంచంలో ఎన్ని హరికేన్లు ఉన్నాయి ఎక్కడ అని. ఇలా మొత్తం తిప్పితే తెలుస్తుంది. అదిగో నేను ఇండియాలో ఉన్న లొకేషన్. సో ఎర్త్ వామ్ ఏ ఏ ప్లేస్లో వామ్గా ఉంటుంది, ఎక్కడ చల్లగా ఉంటుంది అన్నది కూడా మనం ఇందులో తెలుసుకోవచ్చు. చాలా బాగుంటుంది యాప్. కొంచెం ఈ ప్రవాహాలు అవి ఈజీగా ఉంటుంది. సో ఇది మెలీసా పాత్ ఇలా ఉంది, బ్లూ కలర్లో ఉంది కదా అదే. సో ఓకే, ఈ విషయం చెప్దామని నేను మీకు ఈ వీడియోని అయితే చేశాను. యూస్ఫుల్ ఉంటే అనిపిస్తే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. Thank you.